GHMCలో వార్డుల డీలిమిటేషన్ పై MLAలు ఎమ్మెల్సీలు ఫోకస్ చేశారు. వార్డుల విభజన శాస్త్రీయంగా చేపట్టాలంటూ విజ్ఞప్తులు చేస్తున్నారు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మిని, కమిషనర్ కర్ణన్ ని వేరువేరుగా కలుసుకున్నారు కాంగ్రెస్, brs MLAలు, ఎమ్మెల్సీలు. తమ అభిప్రాయాలు, సూచనలు పరిగణలోకి తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ నిర్ణయంతో జీహెచ్ఎంసీలో నూట యాభై నుంచి మూడు వందలకి చేరబోతోంది వార్డుల సంఖ్య.
ఏదైతే ఈ యొక్క డీలిమిటేషన్ ప్రాసెస్ జరిగిందో చాలా ఆవేదన ఉంది. దీనికి మాకు సడన్గా ఈ ప్రాసెస్ని జిహెచ్ఎంసీ మొదలుపెట్టింది. ఎవరు కార్పొరేటర్స్ కానీ, శాసనసభ్యులకు కానీ, శాసన మండలి సభ్యులకు కానీ, కార్పొరేటర్స్లో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా దానికి ఒక డెడ్ లైన్ పెట్టి మళ్ళీ రేపు మరి జనరల్ బాడీ మీటింగ్లో దీని అప్రూవల్ తీసుకునేటువంటి కార్యక్రమం ఏదో పెట్టిందో, మాకున్నటువంటి ఆబ్జెక్షన్స్ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్స్ యొక్క రిప్రజెంటేషన్స్ని తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఆవేదనని ఒక లిఖితపూర్వకంగా మేయర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మే కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్ గత పదిహేను రోజుల నుండి హెచ్ఆర్డీలో జరుగుతూ ఉంటే కూడా అందరూ మేము వేరే ఏదైనా ప్రాసెస్ జరుగుతుందని అనుకున్నారు కార్పొరేటర్స్ కానీ శాసనసభ్యులు కానీ. మళ్ళీ అఫీషియల్గా డిక్లేర్ అయినప్పుడు కొంచెం ఆవేదన గురై అందరు కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మొన్న మేము ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దగ్గర కూడా అందరూ శాసనసభ్యులు అందరు కూడా మా యొక్క ఆవేదనని.